దేశ రాజకీయ చరిత్రలో పవన్ కళ్యాణ్ గారు ఒక ఉక్కు మనిషి అని చెప్పొచ్చు. ఎందుకు, ఏమిటి అన్నదే ఈ వీడియో. ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎంపీ కానీ, ఏ మినిస్టర్ కానీ, ఏ ముఖ్యమంత్రి కానీ సొంత డబ్బులు ప్రజలకి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. అఫ్కోర్స్ బాలకృష్ణ గారు ఏదో బసవతారకం హాస్పిటల్ పెట్టి సర్వీస్ చేస్తున్నారు ఉచితంగా, హిందూపూర్లో అక్కడక్కడ ఇస్తున్నారు డబ్బులు, సంతోషం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇలా వేలల్లో లక్షల్లో కాదు, కోట్లల్లో చేశాడు దాన ధర్మాలు. ఈ ఆశ్రమాలకి కానీ, రైతులకి కానీ, నష్టం వచ్చిన రైతులకు కానీ, రీసెంట్గా ఆర్మీ జవాన్ మురళీ నాయక్ విషయంలో కానీ ఇలా కోట్లలో ఖర్చు పెట్టాడు. ఏ రాజకీయ నాయకుడున్నాడు ఈ రోజుల్లో? ఒక్కసారి మినిస్టర్ అయితే చాలు, ఓ 100 సంవత్సరాలకి సరిపడా ఆస్తులు సంపాదించుకోవచ్చు అన్న రాజకీయ నాయకులు ఉన్నారు. ఒక చిన్న ఎమ్మెల్సీ పదవి వస్తే ఆడి బంధువులకి ఉచ్చ ఆగదు. ఎస్, ఒక జెడ్పీటీసీకి ఆగదు, ఆ చుట్టుపక్కల ఉన్న వాడి బంధువులకి కూడా ఆగదు. ఏ మావాడే అని చెప్పుకుంటారు. మరి పవన్ కళ్యాణ్ గారి విషయంలో మాత్రం అలా చెప్పడానికి లేదు. అఫ్కోర్స్ లోపలేంటన్నది మనకు తెలియదు, కానీ ఎంతో చేశాడు డబ్బు పరంగా, సొంత డబ్బు ఇచ్చి. ఇక రీజనబుల్గా ఒక ఎమ్మెల్యేగా ఏంటి, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఏంటి అన్నది తాను సొంతంగా చేయాల్సినవి కాదు. కొన్ని కొన్ని సొంత నిర్ణయాలు తీసుకోవడం కుదరదు, ఎందుకంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. కానీ ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రత్యర్థిగా ఉన్నప్పుడు బురద జల్లే ప్రయత్నంలో భాగంగా ఈ వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు 32,000 మంది మిస్ అయ్యారు అమ్మాయిలు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ వ్యవస్థలోనే జరిగింది అని ఊదరగొట్టి బురద జల్లే ప్రయత్నం చేశాడు. ఆ 32,000 మంది ఎక్కడా? 32,000 మంది మిస్ అయితే 32,000 మంది తల్లిదండ్రులు కంప్లైంట్ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ ఇచ్చారనే అనుకుందాం, ఆ కంప్లైంట్స్ ఎఫ్ఐఆర్లు ఎక్కడా? మరి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఆ కేసులు ఛేదించాలి కదా. ఇది ప్రజలు అడుగుతున్న ప్రశ్న. కానీ ఇది శుద్ధ అబద్ధం. ఇది ప్రజలకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు. బురద జల్లి, పార్టీ మీద బురద జల్లి ప్లస్ పాయింట్స్ తెచ్చుకోవడం కోసం ఇలా చేసిన ప్రయత్నం ఇది. ఇది మాత్రం తప్పు, పొరపాటు అని చెప్పచ్చు. నా కంటెంట్ అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేయాలని, చంద్రబాబు నాయుడిని ఎక్కువ చేయాలని, ఇంకొకరిని ఏదో తగ్గించి ఎక్కించి చేయాలని కాదు. ఉన్న విషయం ఇది. పొరపాటు పొరపాటుగానే చూశాను. డబ్బు మాత్రం రాజకీయ చరిత్రలో పవన్ కళ్యాణ్ గారు the best MLA, the best deputy CM. తన సొంత డబ్బులు ఖర్చు పెట్టిన ఏ నాయకుడు లేడు. Only one and only deputy CM Pawan Kalyan గారు. That's all. Thank you.